హలో అండి, నమస్తే. Welcome to Vanaja vlogs.
బియ్యపు
బియ్యపు రవ్వతో చేసిన ఉప్మా మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి? నోట్లో వేసుకుంటే కరిగిపోయేట్టు పొడి పొడిగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం అడుగు పడితే మా ఇంట్లో ఇష్టంగా తింటారు.
సింపుల్
సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక రవ్వకి ఒకటిన్నర చొప్పున వాటర్ పోసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మరిగించుకోవాలి. పక్కన వేరొక బాండి పెట్టుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని వేడయ్యాక కొన్ని పల్లీలు అలాగే కొంచెం జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి.
కొని
అందులోనే ఒక కప్పు వరకు బియ్యపు రవ్వ కూడా వేసి వన్ టు టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ పైన వేయించుకోవాలి. ఈ బియ్యపు రవ్వ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. నార్మల్ బియ్యాన్ని మూడు నాలుగు సార్లు బాగా కడిగి ఒక డే అండ్ నైట్ అంతా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకొని కొంచెం కొంచెం బియ్యాన్ని మిక్సీలో వేసుకొని సన్నని రవ్వలా పట్టుకొని జల్లిస్తే పిండి రవ్వ సపరేట్ అవుతుంది. సో మనం రవ్వనైతే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ముందు వేయించుకున్న రవ్వను పక్కకు షిఫ్ట్ చేసుకొని మళ్ళీ అదే బాండి స్టవ్ పై పెట్టి ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, సరిపడ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్న అలసందలు అలాగే శనగపప్పు వేసుకొని మంచి టేస్ట్ కోసం ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి కట్ చేసి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
కొని.
కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు మంచిగా వేయించుకొని మరుగుతున్న నీటిలో ఈ పోపంతా వేసుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. మనం ఎప్పుడైనా సరే ఉప్మా చేసుకున్నప్పుడు ఇలా ఒక పక్క వాటర్ మరిగించుకుంటూ రవ్వ ఫ్రై చేసి పెట్టుకొని పోపు అంతా వేయించుకుంటే నూనెలో పోపు వేగుతుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే తొందరగా కూడా అయిపోతుందండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఎసరు మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఉప్పు సరిచూసుకొని ఈ టైంలో ఉప్పు కనుక తక్కువైతే కొంచెం యాడ్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మరుగుతున్న ఎసట్లో ముందు ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ నిదానంగా వేస్తూ కలుపుకోవాలి. ఉండకట్టకుండా ఒక నిమిషం పాటు కలుపుతూనే ఉండాలండి. ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత వన్ టు టూ మినిట్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కిందిది పైకి అలా చేస్తూ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఎసట్లో రవ్వ పోసినాక ప్రాసెస్ అంతా స్టవ్లో ఫ్లేమ్లో ఉంచే చేసుకోవాలి. ఇలా కిందికి మీదికి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలపకుండా అలాగే వదిలేస్తే పైన రవ్వ రవ్వగాను కింద అడుగు అడుగంటుతుందండి. సో మూడు నాలుగు సార్లు కలుపుతూ ఎసరంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకొని ఉప్మా సాఫ్ట్గా పొడి పొడిగా ఉడికింది అనుకున్నప్పుడు స్టవ్ సిమ్లోనే ఉంచి మూత పెట్టి మూడు నాలుగు నిమిషాలు వదిలేయాలి. ఇలా చేస్తే ఉప్మా మంచిగా ఉడికి కింద అడుగున ఒక లేయర్ కడుతుంది. ఆ అడుగు లేయర్ టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. సో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం వేడివేడిగా తిన్నా చల్లారిన తర్వాత తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉప్మా మీకు చేయరాదని కాదు, ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి అని. చాలా టేస్టీగా అండ్ తొందరగా అయిపోతుంది. సో మన బియ్యపు రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.